Hi guys, welcome back to my channel Rishi Sri ideas and vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి మంచి గ్లోయింగ్ స్కిన్ ఎప్పుడు గ్లోయింగ్గా ఉండాలంటే ఏం చేయాలో అనేసి సింపుల్గా చెప్పేస్తానండి. సో మనమైతే క్యారెట్, బీట్రూట్ సో రెగ్యులర్గా మనము యూస్ చేస్తూ ఉంటాం కదా అన్నింటిలోకి. సో ఫస్ట్ అయితే పైన ఉన్న పీల్ అయితే తీసేసుకోవాలి నీట్గా. మనమైతే ఈ కట్ట సహాయంతో నీట్గా కట్ చేసుకోవాలి. అండ్ బీట్రూట్ క్యారెట్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా పక్కన చూస్తున్నారు కదా నేను గ్లాసెస్ టూ గ్లాసెస్లో. సో ఇది నేను డైలీ చెప్పాను కదా మీకు బిఫోర్ వీడియోలో కూడా, నేను షార్ట్ వీడియోలో మీకు చెప్పాను, చూసే ఉంటారు. చూడని వాళ్ళకి ఇంకోసారి చూడండి. ఇది కూడా నేను డ్రై ఫ్రూట్స్ పౌడరు మిప్ప మిల్క్లో వేసుకొని మనము డైలీ మార్నింగ్ ఒక గ్లాసు, నైట్ ఒక గ్లాస్ తాగితే పిల్లలకి పాలు బాగా వస్తాయి. అండ్ మనకి మదర్స్కి కూడా చాలా హెల్తీ అన్నమాట. అండ్ వీక్గా ఉన్న వాళ్ళకి చాలామందికి కూడా ఇది హెల్తీ అన్నమాట పౌడరు. ఆ డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎవరికైనా కావాలంటే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా కామెంట్ చేయండి కావాలన్న అనుకున్న వాళ్ళకి. ఒక్క కామెంట్ వచ్చినా కూడా తప్పకుండా వీడియో అయితే మొత్తం చేస్తాను. కొంచెం సైడ్కి అయితే డిస్టర్బెన్స్గా ఉంది, సో అదైతే స్కిప్ చేసేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం ఇలా క్యారెట్కి అయితే నీట్గా తొక్క తీసేసుకోవాలన్నమాట. బీట్రూట్కి క్యారెట్కి ఇలా నీట్గా తొక్క తీసేసుకున్న తర్వాత వీటిని మనమైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పీసెస్ వచ్చేసి మొత్తము లావుగా కాకుండా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు ప్రాబ్లం అవుతుంది, డబల్ డబల్ మిక్సీ పట్టాల్సి వస్తుంది, టూ టూ టైమ్స్ అలా పట్టాల్సి వస్తుంది. అందుకనేసి ఈజీగా ఉండటానికి మీకు చెప్తున్నాను. సో ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం నీట్గా వీటిని అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి, చెప్పాను కదా అండి ఇందాక. సో నీట్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఏంటంటే లావుగా కట్ చేసుకుంటే మీకే ప్రాబ్లం అండి. ఎందుకంటే కొన్ని కొన్ని టిప్స్ పాటించాలి, ఎందుకంటే లేదంటే మనకే ప్రాబ్లం అవుతుంది. అందుకని ఈ టిప్స్ అయితే పాటించండి. సన్నగా కట్ చేసుకోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోండి. బీట్రూట్ కూడా సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా చేసుకోండి. చూసారుగా ఇలా సన్నగా, ఎంత సన్నగా నేను కట్ చేసుకుంటున్నానో మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఫైనల్లీ వచ్చేసి ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత అండ్ క్యారెట్ని కూడా మనం ఇలాగే కట్ చేసుకోవాలి. అండ్ క్యారెట్ని కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇది ఎవరైనా ఇంటికి సడన్గా మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, రిలేటివ్స్ వచ్చినప్పుడు, ఇంకా ఎవరు వచ్చినా కూడా సడన్గా వచ్చినప్పుడు, సమ్మర్ కదా అండి, సమ్మర్ కదా, సో సింపుల్గా మనము ఈజీగా డ్రింక్ లాగా ఇచ్చేయచ్చు. అండ్ హెల్తీ కూడా, అండ్ చాలా బాగుంటుంది టేస్ట్. అమ్మో చాలామంది డైరెక్ట్గా క్యారెట్ బీట్రూట్ ఇలా ముక్కలు తినడం ఇష్టపడరు అండ్ కర్రీలో వస్తే కూడా తినడం ఇష్టపడరు. బట్ ఇలా చేశారనుకో చాలా మంచిగా నీట్గా మీరే తాగేస్తారు. రోజు తాగితే అలవాటు అయిపోతుందన్నమాట. నేను ప్రిపేర్ ఇప్పుడు చూపిస్తున్న జ్యూస్ అయితే ఇప్పుడు ఇంకా చాలామందికి నచ్చదు ఇలా ముక్కలు తినడం. నాకు తెలిసి బీట్రూట్ క్యారెట్ తినడం చాలామందికి ఇష్టం ఉండదు. తప్పదు, మస్ట్ అండ్ should అన్నప్పుడు మాత్రమే తింటారనమాట. ఈవెన్ దో వేరే వాళ్ళు ఎందుకండి, నేనే నాకు కూడా ఇష్టం ఉండదు అస్సలు. బట్ ప్రెగ్నెన్సీ జర్నీలో ఇలా సమ్ టైమ్స్ ఇంకా తప్పదనమాట, తినాల్సి వస్తుంది హెల్తీ ఫుడ్. కాబట్టి పిల్లలకి కూడా మనము ఇలా జ్యూస్ డ్రింక్స్ ఈవినింగ్ మార్నింగ్ ఇస్తే చాలా మంచిది. సో ఇప్పుడైతే క్యారెట్ కూడా ఇలా సన్నగా అనమాట, చూడండి చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇది మాత్రం టిప్స్ అయితే మిస్ అవ్వకండి, లేదంటే అంతా పాడైపోతుందన్నమాట. ఇప్పటికే మిక్సీ మొత్తం పాడైపోతుంది, మీకు వర్క్ ఎక్కువ అవుతుంది అనమాట. ఏం లేదు కానీ వర్క్ ఎక్కువ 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 అవుతుంది అనమాట క్లీనింగ్ ప్రాసెస్లో. ఇప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి మన దగ్గర ఉంటాయి కదా అవైతే నేనైతే క్యారెట్ బీట్రూట్ కాబట్టి టూ తీసుకున్నాను. టూ తీసేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఇంకా అందులో కొంచెం నిమ్మకాయ కూడా తీసుకోవాలండి. అండ్ కొంచెం షుగర్ వేసుకోవాలి. షుగర్ ఎక్కువ యూజ్ చేయొద్దు, కొద్దిగా వాడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా మీరు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఇందులోకి మనము క్యూబ్ వేసిన తర్వాత అప్పుడు షుగర్ యాడ్ చేసి ఇస్తే అది ఇంకోలాగా అవుతుందన్నమాట. మనం డైలీ మార్నింగ్ రొటీన్గా తాగాలి, ఈవినింగ్ మార్నింగ్ నైట్కి అలా తాగాలి అనుకుంటే మాత్రం కొద్దిగా వేసుకోండి. కాబట్టి ఇన్స్టెంట్గా మనం షుగర్ యూజ్ చేయొచ్చు అప్పటికప్పుడు, ఏం కాదు. కాబట్టి మీరైతే ఇలానే వేసుకోండి. ఇందులోకి ఒక లెమన్ కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. హాఫ్ హాఫ్ లెమన్ నేను బీట్రూట్లోకి హాఫ్ లెమన్ వచ్చేసి క్యారెట్లోకి యూస్ చేస్తున్నాను, ఎందుకంటే లెమన్ ఫ్లేవర్ కూడా కొంచెం తెలవాలి మనకు. సో చూడండి, ఆఫ్టర్ ఒక్కసారి మిక్సీ పట్టగానే చూడండి ఎలా అయిపోయిందో, ఇలా అవుతుందన్నమాట. సో ఇంకా ఈ ప్రా మనకి వర్క్ అయితే చాలా ఎక్కువ అవుతుంది ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్లో. సో ఇంకా లెమన్లో ఉన్నవి ఈ ఈ సీడ్స్ అయితే తీసేయాలండి. తీసేసి మనమైతే ఇలా ఆఫ్ అయితే ఇందులోకి మనము నేనైతే బీట్రూట్లోకి పిండేసుకుంటున్నాను అనమాట. పిండేసుకొని సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని నీట్గా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోను మిక్స్ చేసుకొని ఇంకా ఈ దాంట్లోకి వన్ వన్ స్పూను ఎంత పడితే అంత అనమాట, మీ ఇష్టం, ఎంత పడితే అంత వేసేసుకోవాలి మొత్తము. చూడండి నేనైతే ఇలా వేసుకుంటున్నాను. చాలా చూపిస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో, ఫే ఇంకా రీల్స్లలో అన్నింటిలో చూ చూపిస్తున్నారు. అండ్ ఇది ఓన్లీ సమ్మర్ కాదండి, ఎప్పుడైనా డైలీ మనం రొటీన్ మార్నింగ్ అయితే కంపల్సరీ యూస్ చేయొచ్చు. ఫేస్ ఎప్పుడు గ్లోయింగ్గా ఉంటుంది. ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని నేనైతే ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకోటి ఉంది కదా క్యారెట్ కూడా మనము సేమ్ ఇలాగే పట్టేసేయాలన్నమాట క్యారెట్ ముక్కలు కూడా. అండ్ మీ మీ కొంతమంది చూపిస్తున్నారు. సో క్యారెట్ బీట్రూట్ ముక్కలు రెండు కూడా కలిపి మిక్స్ చే చేసుకోవచ్చు. అండ్ లెమన్ కూడా మిక్స్ చేసి మూడు మిక్స్ చేసి చేసుకోవచ్చు. బట్ దానికన్నా ఒకరోజు క్యారెట్ ఫ్లేవరు, ఒకరోజు బీట్రూట్ ఫ్లేవరు ఇలా తాగామనుకో బెస్ట్ అనమాట అని నా ఒపీనియన్. నేను ఇలాగే ఫాలో అవుతాను కాబట్టి నా వేలో నేను చెప్తున్నాను. మీరు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫేస్ మాత్రం తప్పకుండా మీరు ఎటు వెళ్ళినా ఎటు తిరిగినా ఈ డ్రింక్ తాగినా ఎంత డల్ అయిపోయినా ఫేస్ ఎంత వచ్చినా కూడా ఎండలో తిరిగేసి వచ్చినా కూడా చాలా మంచిగా గ్లోయింగ్ అనేది ఇస్తుందన్నమాట. ఎందుకంటే బయట మనము చాలా క్రీమ్స్ కొనుక్కుంటాము, రాసుకుంటాము ఫేస్లకి పైన, అయినా నా స్కిన్ ఇలాగే ఉంటుంది, నా ఫేస్ ఇలాగే ఉంటుంది, డల్గా ఉంటుంది అనేసి చాలామంది ఫీల్ అవుతారు కదా. సో బయట రాసుకోవడం కాదండి, ఫేషియల్ అవి చేసుకోవడం కాదు, లోపల ఇన్నర్గా కూడా మనకి ఉండాలన్నమాట హెల్తీగా. చాలామంది హెయిర్స్ ఊడిపోతున్నాయి, ఫేస్ ఇలా అవుతుంది, బాడీ హెల్తీగా లేదు అనేసి అంటారు కదా. సో ఇలాంటివి ఫాలో అవ్వాలి. ఇలాంటివి ఫాలో అవుతే చాలా మంచిగా రిజల్ట్ ఉంటుందన్నమాట. లోపలికి పంపించింది పైన ఫేస్కి ఎన్ని ఫేస్ ప్యాక్లు వేసినా, ఎన్ని మనము ఫేషియల్స్ చేయించుకున్నా, డబ్బులు వెయ్యిలు వెయ్యిలు పెట్టి డబ్బులు చే పెట్టి చేయించుకుంటాం కదా, వేస్ట్ అనమాట. నేనైతే అలాంటివి అసలు చేయించుకోను, నాకు అసలు నచ్చదనమాట. ఇలాగే ఫాలో అవుతానన్నమాట. ఆటోమేటిక్గా అదే ఫేస్ గ్లోయింగ్ వస్తుంది. ఇంకా ఇప్పుడు చూడండి, beetroot carrot as it is same వేసేసాను. వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డైలీ ఒకటి తీసుకొని ఇంకా దీనిలో ఈ క్యూబ్స్ ఒక్కొక్కటి తీసుకొని ఒకరోజు బీట్రూట్, లేదంటే మార్నింగ్ బీట్రూట్, నైట్కి వచ్చేసి క్యారెట్, ఇలా మీరు మీ ఇష్టం అండి. ఇంకా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బయట ఎండలో తిరిగేసి వచ్చారు ఫర్ ఎగ్జాంపుల్, కూల్గా ఏమైనా తాగాలనిపిస్తుంది కదా, సో ఆ టైంలో కూడా మనం ఇది యూస్ చేయొచ్చు. ఎందుకంటే అప్పటికప్పుడు కూల్గా ఉంటుంది. ఇది కూలింగ్ హాట్ వాటర్లోనే కాదు, కూల్ వాటర్లో కూడా వేసుకొని మనము డ్రింక్ లాగా మనం తాగొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ అయితే ఇంకా నాకు మీరు తెలిసిందే కదా, నేనైతే వెంట వెంటనే క్లీన్ చేసుకుంటాను ఏది ఉన్నా కూడా. ఇంకా నీట్గా మిక్సీ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా చూడండి, నైట్ మార్నింగ్ ఇంకా చెప్పాను కదా, ఇలా హాట్ వాటర్ కొంచెం వేడి చేసుకొని ఒక మనం ఒక గ్లాస్లో వేసుకొని క్యూబ్ తీసుకొని ఇందులో వేసేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే అనమాట. ఇలా కలిపితే చూడండి జస్ట్ వన్ టూ సెకండ్స్లో కరిగిపోతుంది హాట్ వాటర్లో అయితే. కూల్ వాటర్లో కొంచెం టైం పడుతుంది. దీంట్లో మనం వేరే వాళ్ళకి ఇవ్వాలనుకోండి, కొంచెం షుగర్ వేసి ఇస్తే చ సరిపోతుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇంటికి గెస్ట్లుగా లాగా వస్తే అనమాట. సో లేదంటే మనమే తాగాలి morning evening routine skin care కోసం అంటే మాత్రం డైరెక్ట్ ఇలాగే తాగడం బెటర్. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, మనం మిక్సీ పట్టడంలోనే ఉంటుందన్నమాట. అందుకే చెప్పాను ఈ టిప్స్ పాటించ మర్చిపోకండి అనేసి. అందుకనేసి వీడియో స్కిప్ చేయకుండా చూడాలి అన్నమాట. ఇంకా మన స్కిన్ అయితే డా చాలామందికి ఐస్ కింద కూడా బ్లాక్గా ఉంటుంది కదా, అది కూడా మెల్లి మెల్లిగా ఒక ఫిఫ్టీన్ డేస్ ఫాలో అవ్వండి, మెల్లి మెల్లిగా పోతుంది. అండ్ మనకి ఫేస్ అయితే చాలా చీక్స్, ఫేస్ మొత్తం చాలా గ్లోయింగ్గా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ముక్కలు కట్ చేసుకొని అదంతా తినే తినడం కంటే ఇలా ఈజీగా డ్రింక్ తాగడం అయితే బెస్ట్ అనమాట. అండ్ మిల్క్ కూడా అలా నేను చెప్పినట్టుగా ఫాలో అయ్యి తాగితే చాలా హెల్దీ అనమాట. అండ్ ఇలా పిల్లల్ని ఫాలో పిల్లల్ని మనం క్యారీ చేస్తూ హెల్దీగా ఉండాలంటే ఇలాంటి డ్రింక్స్ అయితే తప్పవన్నమాట. సో వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.